తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో BJP కి డబుల్ డిజిట్ వస్తుందని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్, brs కు చెందిన ఓటర్లు కూడా BJP కే ఓటు వేశారని కిషన్ రెడ్డి అన్నారు. గత brs ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్ వేయకుండా నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుందని ఆయన మండిపడ్డారు. జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామన్న కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మర్చిపోయిందన్నారు. 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి హామీలను అమలు చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. brs ప్రభుత్వం పోవడానికి 10 సంవత్సరాలు పట్టిందన్న కిషన్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం పోవడానికి 5 సంవత్సరాలు కూడా పట్టేలా లేదన్నారు. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో BJP కి డబుల్ డిజిట్ వస్తుందని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్, brs కు చెందిన ఓటర్లు కూడా BJP కి ఓటు వేశారని కిషన్ రెడ్డి అన్నారు. గత brs ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్ వేయకుండా నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుందని ఆయన మండిపడ్డారు. జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామన్న కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మర్చిపోయిందన్నారు. 100 రోజుల్లో 6 గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పి హామీలను అమలు చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. brs ప్రభుత్వం పోవడానికి 10 సంవత్సరాలు పట్టిందన్న కిషన్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం పోవడానికి 5 సంవత్సరాలు కూడా పట్టేలా లేదన్నారు.